భారతీయుల్ని మించిన వారుండ్రండోయ్. మన దేశంలో గ్రామీణ ప్రాంతాల ప్రజలకు సైతం ప్రభుత్వం గ్యాస్ పొయ్యిల్ని అందుబాటులోకి తెచ్చింది. ఉజ్వల పథకం కింద మహిళలకు సబ్సిడీపై గ్యాస్ సిలిండర్లను పంపిణీ చేస్తుంది. అయితే ఒక గ్రామీణ మహిళ తనకు గ్యాస్ కొనుక్కునే స్తోమత లేకనో మరే కారణంతోనో గ్యాస్ స్టవ్కి బదులుగా కట్టెల పొయ్యినే అద్భుతంగా రూపొందించింది. అది 4 బర్నర్ల స్టవ్లా ఉంది. వీడియోలోకి వెళ్తే ఒక గ్రామీణ మహిళ 4 బర్నర్ల స్వదేశీ స్టవ్ని తయారు చేసింది. ఇటుకలు, మట్టి, పార, వెదురు కర్రలు, ఇనుప రాడ్ని ఉపయోగించి అద్భుతంగా స్టవ్ని తయారు చేసింది. మొదట నేలపై 4 బాక్సులు కలిసి ఉన్నట్టుగా గడ్డపారతో తవ్వింది. దానిలో ఒక వరుస ఇటుకలు పేర్చింది. వాటిని కలుపుతూ మట్టితో చక్కగా అలికింది. ఆ తర్వాత వాటిపైన ఒక స్టీల్ can ఉంచింది. దాని చుట్టూ వెదురు కర్రలు అమర్చి కర్రల మీదుగా మట్టితో అలికింది. మధ్యలో ఒక ప్లాస్టిక్ గొట్టాన్ని ఉంచింది. నాలుగు వైపులా 4 హోల్స్తో పాటు మధ్యలో ప్లాస్టిక్ గొట్టం ఉంచిన దగ్గర ఒక హోల్ వచ్చి మొత్తానికి 4 పాత్రలు ఒకేసారి ఉంచి వంట చేసేలా మట్టి పొయ్యినైతే సిద్ధం చేసేసింది. మధ్యలోని గొట్టం ద్వారా పొగ పైకి పోయేలా ఏర్పాటు చేసింది. బామ్మగారి స్మార్ట్ వర్క్కి నెటిజన్లు ఫిదా అవుతున్నారు.